Audio Jungle.
ఎమ్మెల్యే శంకర్ జోక్యంతో పోలీసులు స్పందించారు. శ్రీకాకుళం బ్యాంకర్స్ కాలనీలో తంగుడు ఉపేంద్ర ఇంటిలోకి దౌర్జన్యంగా దుండగులు ప్రవేశించిన సంఘటనలో కుటుంబ సభ్యులందరూ తీవ్రమైన భయాందోళనకరమైన మానసిక ఒత్తిడికి లోనయ్యారు. పైగా మూడుసార్లు పోలీస్ సిబ్బంది కూడా వచ్చినప్పటికీ రౌడీలను ఇంటి నుండి బయటకు రప్పించలేకపోయారు. పైగా ఎస్ఐ లాంటి అధికారి వచ్చి ఏమీ చేయకుండా తిరిగి వెళ్లిపోవడంతో మరింత ఆందోళనకు గురయ్యామని ఉపేంద్ర కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. కళింగ కోమటి సంఘం నాయకులు తమ కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే గొండు శంకర్ గారితో సంప్రదించిన వెంటనే ఆయన పోలీస్ ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యకు పరిష్కరించడానికి కృషి చేశారని, అందుకు ఎమ్మెల్యే గారికి అందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని సభాముఖంగా తెలిపారు. వారి భయాందోళనలు వారి మాటల్లోనే విందాం.
ఒక సమావేశం ఇప్పుడు ఏర్పాటు చేసి మీకు విషయాన్ని పత్రిక ద్వారా ప్రజలకు తెలియాలని ఒక విషయాన్ని తెలియపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ముందుగా ఆ బాధితులు తమ్ముడు ఉపేంద్ర అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ జరిగిన ఇబ్బందుల గురించి చెప్తారు. తర్వాత మేము మా సంఘం తరఫున మా తాలూకా అభ్యర్థన తెలియపరుస్తాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తమ్ముడు ఉపేంద్రరావు అండి. నాది bankers colony, Shivabalajee temple opposite house అండి. నేను జామి విష్ణుమూర్తి వాళ్ళ మా వాళ్ళ మిస్సెస్కి మా తెలుగు కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర ఇచ్చామండి. వాళ్ళు ఈ మధ్యన జామి విష్ణుమూర్తి అనేవాడు ఎక్స్పైర్ అయిపోయాడు. ఆ తర్వాత అండి ఆ తాళాలు అనేసి వాళ్ళ అబ్బాయి జామి రమేష్ అని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది. ఖాళీ చేయండి, మీరు రెంట్ పే చేయండి, లేకపోతే సామాన్ తీయండి అని మేము ఎన్నో దఫాలుగా హెచ్చరించాము. కానీ అది చేయకుండా శుక్రవారం నైట్ ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి ఒక ఐదుగురు, ముగ్గురు లేడీస్, ఇద్దరు జెంట్స్ని, ఒక ఐదుగురిని పంపించి తాళాలు ఇచ్చి, మీరు అందులో ఉండండి, మీకు ఐదు సంవత్సరాలు నేను బాగు పంపించాను, మీకు తీసుకున్నట్టు చెప్పండి అని చెప్పేసి అని అందులో పెట్టాడు. వాళ్ళు ఖాళీసి ఉన్నారు. మేము నేను ఆ టైంలో నేను బయట ఉన్నాను. మా మిస్సెస్ వెళ్ళి అడిగేసరికి నువ్వే ఉంటుందే మా ఓనర్ నాకు ఇచ్చారని చెప్పేసి చాలా దుర్భాషలాడి తోసేశారు. తోసేస్తే ఈ లోపేమి నాకు ఫోన్ చేశారు. చాలా గాబరాగా వచ్చాను. వచ్చేసరికి ఏమి వాళ్ళు తలుపులు లోపలేసి గడలు పెట్టుకొని ఉన్నారు. ఈలో మాకు ఏది తోచక మేము అప్పటికప్పుడు మా బంధువులకి చుట్టుపక్కల కాలనీ ఉన్న వాళ్ళందరికీ మెసేజ్ పెట్టి వచ్చారు కొంతమంది. నేను కంప్లైంట్ ఇవ్వడానికి రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఇలా దూరారని చెప్పేసి అని మేము కంప్లైంట్ ఇచ్చాము. ఆ తర్వాత ఏమో వాళ్ళేమో ఎప్పటికీ రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత అలాగా కొంతసేపు అయిన తర్వాత మా మరదలేమో శక్తి యాప్లోన కంప్లైంట్ పెట్టింది. ఆ తర్వాత వాళ్ళు ఒక కానిస్టేబుల్ వచ్చారు. ఆ కానిస్టేబుల్కి నువ్వెవరు, మా మా లీడర్తో మా ఎవరో వచ్చి మాట్లాడతారు, మేము మాకు ఇక్కడ ఉండమని చెప్పారు అని చెప్పేసి ఈ విధంగా ఆయనకు కూడా దుర్భాషలాడి పంపించారు. ఆ తర్వాత మళ్ళా ఎస్ఐను మళ్ళా జీప్లోనే ఒక నలుగురు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. ఈలోపు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా పంపించారు. ఆ తర్వాత మా తెల్లవారని శంకర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఎమ్మెల్యే గారు శంకర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన రెస్పాండ్ అయ్యి ఎస్ఐ గారు ఫోన్ చేస్తే మీరు ఇలాంటి అరాచకాలను ఎంకరేజ్ చేస్తున్నారు, ఇమీడియట్గా వాళ్ళకి తీసి జైల్లో పెట్టండి, గోడలు ఎరగొట్టండి చేయండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి అప్పుడు వచ్చి ఇవన్నీ చేశారు. ఇదంతా చేస్తున్నదంతా జామ విష్ణు కొడుకు రమేష్ మాకు ఇంత అల్లరి పెట్టాడు. కాబట్టి మాకు ఈ ఇలాంటి అరాచకము ఈ ఊర్లో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇలాంటి అరాచకాలు మళ్ళీ ఇంకెవరికి జరగకుండా ఉండడానికి నేను మా కుల పెద్దల దగ్గరికి వచ్చి నేను విన్నవించుకున్నాను. వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు, వచ్చారు, అంతా చేశారు. కాబట్టి మా
ఎందుకు ఇక్కడికి వచ్చారంటే మాకు మా ఓనర్ ఫస్ట్ ఒక ఆవిడ అన్నారు, మా క్లినిక్ పంపించారు అని చెప్పి ఒక ఆవిడ అన్నారు. తర్వాత ఒక అతను అన్నాడు, మాకు గోపురం దగ్గర ఐదు సంవత్సరాలు ఇచ్చారు, మా ఓనర్ ఇచ్చాడు, నువ్వెవరివే మాకు అడగడానికి అని చెప్పి నా మీద కొట్టడానికి వచ్చాడు. ఆల్రెడీ డ్రింక్ చేసి ఉన్నాడు వాడు, కొట్టడానికి వచ్చాడు. నాకు ఎప్పుడు కొట్టడానికి వచ్చాడో నేను వెంటనే హండ్రెడ్ కాల్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళ నుంచి ఏం రెస్పాన్స్ రాలేదు. మా హస్బెండ్ కాల్ చేశాను, వాళ్ళు వచ్చారు, మా రిలేటివ్స్ అందరికీ చెప్పాను. ఈ లోపల మా సిస్టర్ వాళ్ళు కాల్ చేస్తే తను శక్తి యాప్లో కాల్ చేస్తే కానిస్టేబుల్ వచ్చారు. అతను చాలా చాలా టైము అడిగారు, కానీ అతను కూడా భయపడలేదు. నెక్స్ట్ ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు జడలేదు, బయటికి రాలేదు. ఏదైనా మాట్లాడదామంటే రేపు మా కుల పెద్ద వస్తారు ఎనిమిది గంటలకి, అతను వచ్చి మాకు ఎవరు ఇచ్చారో ఎవరు పంపించారో వాళ్ళతో మీరు మాట్లాడుకోండి, మాతో మీరు మాట్లాడకండి, మాకేం చెప్పకండి, మేము ఇందులోనే ఉంటాం, ఐదు సంవత్సరాలు మాకు పంపించారు కొంచెం ఉండడానికి అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్తే వెంటనే తర్వాత ఈ స్టేషన్కి వెళ్ళడం, కంప్లైంట్ పెట్టడం, మళ్ళీ మార్నింగ్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాక ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే వెంటనే వాళ్ళని ముందు ఫస్ట్ వాళ్ళని బయటికి లాగండి, తర్వాత మీరు ఏదైనా మాట్లాడదాం, ఎవరు పెడితే వాళ్ళు మనుషులు లేకుండా ఇంట్లోకి వచ్చి డోర్స్ వేసుకొని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్తే ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే వాళ్ళు వచ్చారు, యాక్షన్ తీసుకున్నారు, వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. కాకపోతే ఇప్పుడు ఈ జామ రమేష్ అన్న అతను వాళ్ళకి యాభై వేలు ఇచ్చి వాళ్ళని ఇచ్చారని చెప్పి మాకు తెలిసింది. ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, మీరు మీరు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చెప్పండి, అతను బాధితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళండి, అందరూ కూడా వెళ్ళి చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఇప్పుడు ఏంటంటే మేమే కాకుండా ఈ రోజు మేమయ్యాం. శ్రీకాకుళం అనేది చాలా కామ్గా ఉండేది. ఈ రోజు ఇంత ఘోరం జరిగింది. ఈ రోజు మేమయ్యాం, రేపు పొద్దున్న ఇంకెవరైనా అవుతారు. అది జరగకుండా ఉండాలని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్.
ఇక మీద జరగకూడదు. చిన్న చిన్న సందుల్లో కొందుల్లో ఉంటాయి కొన్ని కొన్ని ఇల్లు. వాళ్ళేంటి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఏంటి పరిస్థితి? అది సిటీ మధ్యలో అంత పెద్ద టెంపుల్ ఎదురుగా ఉన్న ఇల్లు మీద అతను అంత డేరింగ్ చేశాడు. చిన్న చిన్న వీధుల్లో ఉన్న వాళ్ళు బతికిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే సార్, మెయిన్ ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ జరగకూడదు. లేడీస్కి ఏంటంటే ఇప్పుడు హండ్రెడ్కి ఫోన్ చేసి అన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ యాక్షన్ రాలేదు. శక్తి యాప్ ఉన్నది అని ఇప్పుడు నాకు ఐడియా వచ్చింది. నేను ఒక రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు శక్తి యాప్ గురించి నాకు ఒక అవగాహన వచ్చింది, చెప్పారు అప్పుడు కొంతమంది వచ్చి శక్తి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, మీకు ఎప్పుడైనా లేడీస్కి ఇలాంటి ఇబ్బంది వచ్చినా మీరు యూజ్ చేసుకోండి అని మా గవర్నమెంట్ అప్పుడు చెప్పిన తర్వాత నేను అది వాడటం వల్ల మాకు ఇప్పుడు ప్లస్ పాయింట్ అయితే అయ్యింది. కానీ యాక్షన్ అనేది ఇంకా ఫాస్ట్గా ఉండాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు వచ్చిన క్రిమినల్స్ మీద పన్నెండు కేసులు ఉన్నాయి విజయనగరంలోన, పాలకొండలోన. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు పెద్ద కిరాయిగా ఉండాలి. వాళ్ళైతే ఇక్కడ జరిగింది ఇది ఎనిమిదో కేసు, పన్నెండో కేసు. వాళ్ళకి గంజాయిలో కూడా చాలా దగ్గర పట్టుబడిపోయారు. వాళ్ళ మీద సివియర్ యాక్షన్ అయితే ఉండాలి సార్. మెయిన్ సివియర్ యాక్షన్ ఉండాలి. జామ రమేష్ మీద తీసుకోవాలి, ఎలాగైనా యాక్షన్ తీసుకోవాలి. మాకు అందరు సపోర్ట్ అయితే కావాలి. ఎమ్మెల్యే గారు అయితే మాకు బాగా.